నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మొన్నటి నుంచి కూడా మనం కొన్ని చిన్న చిన్న రెమెడీస్ తెలుసుకుంటున్నాం. కనీసం ఈ 2024లోనైనా సరే కానీ మంచి ఒక రిజల్ట్ చూడాలి. మనం నేను ప్రాక్టికల్గా మనం చెప్పే రెమెడీస్ ఏంటంటే మీరు చేసి చూడండి. అది మన 10 రూపాయలతో చేసే రెమెడీ కానీ దానికి మనకు లాభం 1000 ఇంతలు ఉంటుంది దానికి. ఈరోజు ఏంటంటే చాలామందికి ఉన్న ప్రాబ్లం ఏంటి, అందరికీ ప్రతి ఒక్కళ్ళకు ఉన్నది ఏంటంటే శత్రుబాధ చాలా ఎక్కువగా ఉంది. అది మనోళ్ళు కావచ్చు, బయటోళ్ళు కావచ్చు. చాలామందికి ఏమవుతుందంటే జన్మజాతకంలో చూసుకున్నట్టయితే ఆడపిల్లకి రాహు బుధుడు కానీ జాతకంలో దెబ్బతిన్నాడు అంటే అత్తగారింటి దగ్గర కావచ్చు, సొసైటీలో కావచ్చు, ఆమె మీద శత్రుత్వం ఎక్కువ, ఏది మాట్లాడినా నెగిటివ్ తీసుకోవటం, ఆమెను ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి మనం ఎన్నో చూస్తుంటాం మ్యారేజ్ అయినాక కూడా. అలాగే మగ వ్యక్తికి కానీ జాతకంలో శని కుజుడు ఇద్దరు దెబ్బతిన్నారా, సొసైటీలో రెస్పెక్ట్ ఉండకపోవటం, దానికి తగ్గట్టు ఇంకా రవి కానీ నీచ స్థితిలో ఉన్నా అంటే నోరు తెరిసి అబద్ధం మాట్లాడటము, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ డబ్బు నిలబడకపోవటం, ప్రొఫెషనల్ లైఫ్లో స్టడీనెస్ ఉండకపోవటం, కొన్ని సంవత్సరాలు ఒక దగ్గర పనిచేసిన తర్వాత కూడా సడన్లీ వాళ్ళకి ఏదో చిన్న సిల్లీ రీజన్ చెప్పి వాళ్ళని దూరం చేసేయటం, తీసేయటం, వాళ్ళకి ఏది గుర్తింపు లేకపోవటం, ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి గురుగారు అంటే, మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ శివాలయం మీ దగ్గరలో ఉందా, లేదనుకుంటే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే మీ దగ్గరలో ఎక్కడైనా శివాలయంలో కానీ వేప చెట్టు ఒకటి నాటండి. అంటే మనకి శుక్లపక్షంలో వచ్చే మొదటి మంగళవారం కానీ గురువారం రోజు కానీ మనకు వేప చెట్టు శివాలయంలో ఆగ్నేయ మూలలో పాతే మనకి అక్కడ నాటడానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని పచ్చి పాలు అక్కడ ఆ చెట్టుకి ఏంటంటే కొన్ని పచ్చి పాలు అక్కడ కొంచెం నెయ్యితో కానీ దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ శత్రుత్వం ఆటోమేటిక్గా స్టెప్ బై స్టెప్ వాళ్ళ నుంచి ఆ శత్రుత్వం అనేది మనకు తగ్గుతుంది. ఇదొకటి. సెకండ్ వచ్చేసి మీ ఇంట్లో మీరు ఏం చేయండి అంటే మన సౌత్ వాల్ ఏదైతే ఉందో, దక్షిణం గోడ ఏదైతే ఉందో, ఆ దక్షిణం గోడ మీద ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి గారు ఇట్లా ధ్వజం పట్టుకొని ఉంటారు, ధ్వజాన్ని పట్టుకొని ఇట్లా నడుస్తున్నట్టు ఉంటారు. ఒక విజయ పటాకం ఇట్లా చేతిలో పట్టుకొని బజరంగ్ బలి ఇట్లా నడుస్తున్నట్టు ఒకటి ఆయన ఫోటో ఉంటుంది అనమాట. ఇట్లా వెనక్కి చూసుకుంటూ ఇట్లా నడుస్తున్నట్టు ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని మీరు సేమ్ శుక్లపక్షంలో వచ్చే మంగళవారం రోజు తీసుకొచ్చి దక్షిణం గోడ వైపు పెట్టండి. అంటే ఆయన పెట్టడం ఎట్లా పెట్టాలి అంటే ఆయన మన ఇంట్లోకి వస్తున్నట్టు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈస్ట్ ఫేస్ అనుకోండి, ఇట్లా నడుస్తుంది ఎటు ఉండాలి, ఆయన ఈస్ట్కి ఇట్లా నడుస్తున్నట్టు మనం పెట్టుకోవాలి. ఒకవేళ వెస్ట్ అనుకుంటేనే వెస్ట్ నుంచి బయటకు వెళ్తున్నట్టు అట్లా పెట్టుకోవాలి. సో సెకండ్ ఇది. థర్డ్ వచ్చేసి శత్రుత్వం బాగా ఎక్కువగా ఉంది గురుగారు అన్నప్పుడు ప్రతి నెల ఏదైనా ఒక డేట్ చూసుకోండి. ఇంట్లో లేడీస్ కూడా ఇబ్బంది ఉండకుండా ఉండేటట్టు ప్రతి నెల ఒక డేట్ తీసుకోండి. అది ఏ రోజైనా పర్లే, మంగళవారమా, బుధవారమా, శుక్రవారమా, శనివారమా, ఏ రోజైనా పర్లే.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకోండి, ఇద్దరు పిల్లలు, ఇద్దరు మీరున్నారు. ఒక 7 చపాతీలు చేయండి, చిన్నవి, పెద్ద పెద్ద ఏం చేయనక్కర్లేదు, చిన్నవి. కానీ చేసే ముందు ఏం చేయాలంటే దాంట్లో మనం ఏదైతే శనగలు ఉన్నాయో శనగల్ని పౌడర్ చేసి కొంచెం శనగల పౌడర్ దాంట్లో వేయాలి, లైట్గా ధనియాల పొడి, కొంచెం బెల్లం. ఈ వేసిన తర్వాత దాంట్లో కొన్ని పాలు వేసి కలిపి వాటిల్ని మంచిగా ఆవ నూనెతో లైట్గా కొంచెం ఆవ నూనె పెట్టి కాల్చి దాంట్లో మనం ఇప్పుడు మీరు ఏమన్నా నలుగురు ఉన్నారు అంటే 3 ఎక్స్ట్రా చేసుకోండి, ఐదుగురు ఉంటే 8 చేసుకోండి, ఆరుగురు ఉంటే 9 చేసుకోండి, మీరు ఉన్నదానికి ఒక 3 ఎక్స్ట్రా చేసుకోండి. చేసి దాంట్లో ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ అనుకుందాం, మనం 7 చేసుకున్నాం. ఈ ఏడిట్లో ఏం చేయండి అంటే 4 గోమాతకు పెట్టండి, 3 వచ్చేసి ఎక్కడైనా కానీ స్ట్రీట్ డాగ్ పెట్టండి. దగ్గర మనకు మీ ఇంటి దగ్గర స్ట్రీట్ డాగ్ ఉన్నా అక్కడ ఎవరికైనా సరే కానీ పెట్టేసేయాలి. ఇది ఎవ్రీ మంత్ ఒక డేట్ ఏదైనా పర్టికులర్ ఫిక్స్ చేసుకొని చేయండి. ఆ శత్రుత్వం ఉండదు. ఒకవేళ మీ ఇంట్లోనే అత్తగారింట్లోనే ఆడపిల్ల ఇబ్బంది పడుతుందంటే ఆ ఇబ్బంది ఉండదు. మీకు కూడా ప్రొఫెషనల్ లైఫ్లో మీరు అప్పుడు అనుకోనివ్వండి, శత్రుత్వం ఉండొద్దు, వీళ్ళు నాకు మిత్రులుగా మారాలి, లేదంటే నా నుంచి దూరం అన్నా అయిపోవాలి, వాళ్ళకి ఎలాంటి హాని జరగాలని కోరుకోకండి. కోరుకొని అది గోమాతకు పెట్టి చూడండి, తప్పకుండా వాళ్ళు మెల్లమెల్ల మనతోటి ఒక పాజిటివ్ మళ్ళీ మనతోటి కనెక్ట్ అవ్వడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరికైతే బాగా శత్రుత్వం ఉందనుకున్న వాళ్ళు ఈ యొక్క పరిహారం చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.